జూలై 17వ తేదీ ముక్కోటి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలతో అయితే దీపారాధన చేస్తూ ఉంటాము. ఏకాదశి రోజనే కాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ ఇంట్లో కానీ స్వామి దగ్గర బియ్య పిండితో తయారు చేసిన ప్రమిదలోనైతే అందరం కూడా దీపారాధన చేస్తూ ఉంటాము. పిండి దీపాన్నే ధనదీపం అని కూడా అంటారండి. ఎందుకంటే ఇంట్లో పిండి దీపం వెలిగించిన, గుడిలో పిండి దీపం వెలిగించిన చాలా మంచిది అంటారు. అయితే చాలామంది పిండి దీపాలు కరెక్ట్గా రావట్లేదక్క, మీరు చేసినంత పర్ఫెక్ట్గా అస్సలు రావట్లేదు, తొందరగా నూనె లీక్ అయిపోవడం కానీ, లేదా పగుళ్ళు వచ్చేయడము, లేదా షేప్ కరెక్ట్గా రాకపోవడం ఇలా జరుగుతుంది. ఎక్కువసేపు నిలిచి వెలగడానికి ఏమైనా టిప్స్తో సహా ఉంటే షేర్ చేయండి, పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ వేలో అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇదివరకే నేను చాలాసార్లు అయితే వీడియోని షేర్ చేశానండి. మరొక్కసారి ముక్కోటి ఏకాదశి వస్తుంది కాబట్టి అందరూ కూడా 7 పిండి దీపాలతోని స్వామివారికి దీపారాధన చేసుకుంటారని ఒక ఉద్దేశంతో చిన్న చిన్న టిప్స్తోని సింపుల్గా పిండి దీపాలని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటాను. వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ చెప్తున్నాను, 7 పిండి దీపాలు అనేవి మ్యాండేటరీ అండి. కానీ స్వామివారికి వడ్డీ అనేది ఇస్తే చాలా ఇష్టం కాబట్టి వడ్డీ ఒక దీపమైన ఎక్స్ట్రా ఇవ్వాలి, అంటే 8 పిండి దీపాలు పెట్టుకోవాలి అంటారు. 8 అనే సంఖ్య చాలామందికి నచ్చదు కాబట్టి నవ అంటే 9 అనే సంఖ్య చాలా మంచిది కాబట్టి 9 పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. సో అలా 9 పిండి ప్రమిదల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్తో సహా షేర్ చేస్తాను. సింపుల్గా చేసేసుకోవచ్చు, అసలు దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదనమాట. సో ఫస్ట్ వచ్చేసి దానికి ఇంట్లోనే మనం పట్టించుకున్న బియ్యం పిండిని తీసుకోవాలి. అంటే మన దగ్గర రేషన్ బియ్యం ఉన్నాయనుకోండి, రేషన్ బియ్యం వాడాలా మంచి బియ్యం వాడచ్చు కదా దేవుడికని అనుకోవచ్చు. కానీ రేషన్ బియ్యంతో పట్టించిన పిండికి మనకి బియ్య ప్రమిదలు అనేవి చక్కగా వస్తాయి. అదే మనం చేసిన చిన్న మిస్టేక్ అనమాట. దేవుడికి ఎలా ఉపయోగించాలి, మంచి ఉపయోగించవచ్చు కదా అని అనుకుంటారు. ఏవైనా బియ్యమేనండి, కాకపోతే రేషన్ బియ్యంలోని కొంచెం జిగురు అనేది ఎక్కువ ఉంటుంది. అంటే కొంచెం డ్రై డ్రైగా కాకుండా కొంచెం జిగురుగా అనిపిస్తుంది. అందుకే అంత పర్ఫెక్ట్గా నేను చేసిన ప్రమిదలు అనేవి వస్తాయి, అంతేగాని వేరే ఉద్దేశంలో కాదు. అందుకని రేషన్ బియ్యం మీ దగ్గర లేకపోయినా ఎవరి దగ్గరైనా తీసుకొని 1 కేజీ బియ్యాన్ని ఒకసారి కడిగేసుకొని ఆరబెట్టేయండి. శుభ్రంగా డ్రై అయిపోతే కనుక మనం మిల్లుకి ఇచ్చేసి పట్టించేసుకుంటే మంచిగా మనకి బియ్యం పిండి అనేది తయారవుతుందనమాట. సో ఆ బియ్యం పిండిలోని ఫస్ట్ మంచి శుద్ధమైన ఆవు నెయ్యిని కానీ, ఆవు నెయ్యి లేకపోతే కనుక నువ్వుల నూనె అయినా సరే ఫస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే మనకి గులాబ్ జామ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టెక్స్చర్లో వస్తుంది అనమాట. మనం బాగా మిక్స్ చేసుకుంటే నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఫస్ట్ అయితే రెండు కూడా బాగా మసాజ్ చేసినట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోని ముందుగానే కలిపి పెట్టుకున్న బెల్లం వాటర్ కానీ, లేదా నాటు అరటిపండు కానీ, లేదా స్వచ్ఛమైన ఆవు పాలు కానీ, ఈ మూడిట్లో ఏదైనా సరే పర్వాలేదు.
ఏది అవైలబుల్గా ఉంటే వాటితోని మీరు చక్కగా బియ్యం పిండి అనేది కలుపుకోవాలన్నమాట. సో ఇలాగ ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఏమవుతుందంటే బియ్యం పిండి అనేది చాలా తొందరగా పలచబడిపోద్దండి వాటర్ వేసుకుంటే. అందుకు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటే అలా పలచగా అయిపోదు, అలాగని చిక్కగా కూడా ఉండదన్నమాట. సో పర్ఫెక్ట్ డవ్ అనేది మనకి తయారైపోతుంది. సో ఎప్పుడైనా సరే పిండి పర్ఫెక్ట్గా ఉందా లేదని మనకి ఎలా తెలుస్తుందంటే, మనం కలిపిన తర్వాత మన చేతికి పిండి అనేది అస్సలు అంటుకోకుండా ఉండాలన్నమాట. అంతేకాకుండా కలిపినప్పుడు కొంచెం గోధుమ పిండిలాగా మనకి కొంచెం ఇలా సాగినట్టుగా, అంటే ఆ టెక్స్చర్ మనకు అర్థమైపోద్ది. అలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి బియ్యపిండి ప్రమిదలకి అయితే బాగా వస్తుంది. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం పౌడర్ యూస్ చేయడం వల్ల కొంచెం కలర్ అయితే మారిపోయింది, కానీ తెల్ల బెల్లం యూస్ చేసినా, పాలు యూస్ చేసినా, నాటు అరటిపండు యూస్ చేసినా ఆ పిండి అనేది చాలా తెల్లగానే ఉంటుంది. సో అలా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం నెయ్యిని కానీ మళ్ళీ నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక్క పావు గంట పాటు నానబెట్టుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నానబెట్టకుండా వెంటనే చేసేస్తే ఆ పిండి దీపాలు చేసిన తర్వాత ఆయిల్ అనేది తొందరగా లాగేసుకుంటుంది పిండి అనేది. సో అందుకే ఒక్క అరగంట పాటు కానీ పావు గంట పాటు కానీ నానబెట్టేసుకొని మిగిలిన పూజ పనులు చూసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా నానుతుంది. సో అలా నానిన తర్వాత మనకి ఎన్నైతే పిండి ప్రమిదలు కావాలో అన్నిటిని సంభాగాలుగా చిన్న చిన్న బాల్స్లా తీసేసుకొని వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు జస్ట్ ఒక ఫింగర్తో మధ్యలోని చిన్న హోల్ పెట్టుకొని ఆ మధ్యలోకి మనం థమ్ ఫింగర్ని పెట్టుకొని చుట్టూ కూడా ఇలా ఒత్తుకుంటూ వస్తే చక్కగా పిండి ప్రమిదలు అనేవి చాలా ఈజీగా తయారైపోతాయి. అసలు ఎక్కడ కూడా ఎలాంటి పగులు కానీ అండ్ అలాగే ఎక్కడ నూనె లీక్ అవ్వడం కానీ ఏది కూడా జరగదు. అండ్ మనకి నచ్చిన షేప్లో మనం తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే పిండి మనకు అంత చక్కగా మనకి మౌల్డ్ అయిపోద్ది కాబట్టి సో హ్యాపీగా మనము ఏ షేప్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. సో అలా చేసుకున్న తర్వాత మీరు మామూలుగా బొట్లు పెట్టుకోవాలనుకుంటే మామూలుగా బొట్టు పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనము ప్రత్యేకమైన పర్వదినాల్లోని స్వామికి ఇలా నామం బొట్టు అనేది పెడతాం కాబట్టి సో మన దగ్గర అష్టగంధం పేస్ట్ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో అష్టగంధం పేస్ట్తోని ఏదైనా చిన్న బ్రష్తో కానీ లేదా చిన్న ఇయర్ బడ్తో సహాయంతో మనం ఇలాగ షేప్ అనేది తీసుకొని బొట్టు పెట్టేసుకోవాలి. మధ్యలోని కుంకుమను కూడా డైరెక్ట్గా పెట్టేసే కంటే కూడా కుంకుమలోని కొంచెం పన్నీర్ని లేదా కొంచెం అత్తర్ని వేసి మిక్స్ చేసుకొని దాన్ని కూడా ఇయర్ బడ్తో పెట్టేస్తే చక్కగా మనకి పిండి ప్రమిదలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ పిండి ప్రమిదల్లోని మీరు స్వచ్ఛమైన నువ్వుల నూనె వేయాలి. చాలామంది అనుకుంటారు నువ్వుల నూనె ఇంట్లో దీపారాధన చేయకూడదని. అలా ఏం లేదండి. గానుగ పట్టించిన నువ్వుల నూనె ఇంట్లోని ఆ చమురు అనేది కాలడం అనేది చాలా మంచిది. ఎందుకంటే అది వెలుగుతున్నప్పుడు అందులో ఉండే న్యాచురల్ కొన్ని ఆయిల్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. సో అది ఇంటికి చాలా మంచిది. అండ్ అలాగే మన ఎయిర్లో కలిసినప్పుడు కూడా మన శ్వాసకు కూడా చాలా మంచిది అనమాట. అందుకే నేతితో కానీ స్వచ్ఛమైన లేదా స్వచ్ఛమైన నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయమని చెప్తారనమాట.
సో అలాగా స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ నేతిని కానీ వేసుకొని దీపాలన్నిటిలోని పసుపు ఒత్తులు ఉంటే పసుపు ఒత్తులు కానీ, ఎరుపు ఒత్తులు ఉంటే ఎరుపు ఒత్తులు, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి చక్కగా దీపారాధన చేసుకోవడమే. ఈ దీపాలని ప్రతి శనివారం వెలిగించవచ్చు 9 వారాలు, లేదా ముక్కోటి ఏకాదశి వస్తుంది కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు గుడిలో కానీ ఇంట్లో కానీ వెలిగించవచ్చు. లేదా మన ప్రతి శనివారం ఒక పిండి దీపాన్ని అయినా సరే వెలిగించుకుంటే మనం కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి ఒక ప్రగాఢ నమ్మకం అనమాట. దీన్ని ధనదీపం అని కూడా అంటారండి. ఇంట్లో ఎలాంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి మానసిక ప్రశాంతత లోపించినా కూడా పిండి దీపం అనేది చాలా బెస్ట్ సొల్యూషన్ అనమాట. సో ఈజీగా ఇలా తయారు చేసుకోవడమే, ఎలాంటి పగుళ్ళు రావు, ఎక్కువసేపు దీపం అనేది నిలిచి వెలుగుతుంది, నూనె కూడా అస్సలు లీక్ అవ్వదు. అండ్ ఇంతే సింపుల్గా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పిండి దీపాలను అయితే తయారు చేసుకుని దీపారాధన అయితే చేసుకోవచ్చు. ముక్కోటి ఏకాదశికి కనుక మీరు పిండి దీపాలని తయారు చేసి స్వామివారికి దీపం వెలిగిస్తే ఆ పిక్స్ అన్నీ కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. RK Telugu vlogs అని ఉంటుంది మన పేజ్ని ఫాలో అవుతూ నాకైతే పిక్స్ అన్నీ కూడా షేర్ చేయండి. నేను కూడా చూసి హ్యాపీ అవుతాను. అండ్ అలాగే మన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను. అండ్ చాలామందికి ఉండి ఇంకొక బిగ్ డౌట్ ఏంటంటే కనుక పిండి దీపాలు అయిపోయిన తర్వాత దీపాలను ఏం చేయాలని చెప్పి అడుగుతారు. ఏం లేదండి, మొత్తం అందులో ఉన్న ఒత్తులన్నీ కూడా తీసేసి ఆ పైన ఏదైతే మనం బొట్టు పెట్టామో అదంతా కూడా కొంచెం తీసేసి చెట్టు కింద పడేయచ్చు. ఎందుకంటే అందులో స్వీట్ ఉంటుంది కాబట్టి చక్కగా చీమలు తింటాయి. మిగిలింది మీ దగ్గర ఏమైనా ఆవు ఉంటే కనుక ఆవుకు తినిపించవచ్చు. అండ్ అలాగే మనం కూడా చిన్నది ప్రసాదం కింద తీసుకోవచ్చు. లేదు మనకు ఆవు ఏమీ లేవని అనుకుంటే కనుక చీమలకే చక్కగా వేసేయచ్చు. చీమలకు ఆహారం పెట్టిన వాళ్ళం కూడా అవుతుంది.